Praise the lord, halleluya. దేవునామంకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మరి మనం గమనించుకున్నట్లయితే ఈరోజు మనము దేవుని వాగ్దానముల గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము. మరి ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అర్ధరాత్రి పూట దేవుని వాగ్దానాలు తీసే అలవాటు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఉంటుంది. క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేవుని వాగ్దానాల్ని తీస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రక్షణ పొందిన వారు దేవుని వాగ్దానాలు తీసుకుంటారు, రక్షణ పొందని వారు కూడా ఆ వాగ్దానాలు తీసుకోవడానికి ముందుకు వస్తారు. రక్షణ పొందిన వారు తీసుకుంటారు, రక్షణ పొందని వారు కూడా తీసుకుంటారు. పాపం చేసేవారు తీసుకుంటారు, త్రాగుబోతులు తీసుకుంటారు, విచ్చలవిడిగా తిరిగేవారు తీసుకుంటారు. అందరూ కూడా ఆ దేవుని వాగ్దానాన్ని తీసుకుంటారు. తీసుకుని వాటిల్ని వీళ్ళు అప్లై చేసుకుంటారు. ఈ వాగ్దానం నాకు ఈ సంవత్సరము వచ్చింది. సంవత్సరానికి ఒక వాగ్దానం తీసుకుంటారు. ఆ సంవత్సరం వాగ్దానం అదే అని ఫీల్ అవుతారు. ఆ వాగ్దానానికి ముందు వెనక చదవమని పాస్టర్ గారు చెప్తాడు. ముందు వెనక చదువుకుని ఆ వాగ్దానం నాకే అనుకుని సంతోషపడతారు. అన్ని వాగ్దానాలు కూడా ఆశీర్వాదానికి సంబంధించినవే, దీవెనలకు సంబంధించినవే అక్కడ పెడతారు ముద్ర వేసి. ఇంకా మనం గమనించుకున్నట్లయితే ఆ వాగ్దానాలు తీసుకున్న వారు కొంతమందికి ఎక్కడో వన్ పర్సెంట్, హండ్రెడ్లో వన్ పర్సెంట్ హెచ్చరిక వస్తే ఆ హెచ్చరికను బట్టి బాధపడిపోతారు. దేవుడు నాకు ఈ సంవత్సరం ఈ హెచ్చరికనిచ్చాడు, నన్ను ఇలా చేయబోతున్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలి అని ఆ మందిరంలోని మొహము మార్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరికొంతమంది అయితే ఆ వచ్చిన వాగ్దానం బట్టి అబ్బా దేవుడు నాకు ఈ సంవత్సరం మంచి వాగ్దానం ఇచ్చాడు అని సంతోషపడిపోయి సంకలు గుద్దుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరికొంతమంది అయితే వ్యక్తిగత వాగ్దానములు కాకుండా ఫ్యామిలీ వాగ్దానాలని, మరికొంతమంది మందిరాలకి వాగ్దానాలని, ఇట్లా రకరకాలుగా చిన్నపిల్లలతో సైతం ఆ వాగ్దానాలు తీపిస్తారు. తీపిచ్చి ఆ వాగ్దానాలు తీసే టైంలో ఖచ్చితంగా కానుకేయాలని ఒక ఆచారాన్ని ఒకటి పెట్టారు. కానుకేయాలి, వాగ్దానం తీసుకోవాలి, ఆ పక్కనే కేకులు పెడతారు, కేక్ తీసుకోవాలి, రావాలి. ఇది ఒక ఆచారం అన్నమాట. ఈ వాగ్దానాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో అనేక రకాలమైన వాగ్దానాలు, కొన్ని వేల వాగ్దానాలు మనం చూస్తూ ఉన్నాము.
ఈ వేల వాగ్దానాల్లో మూడు కేటగిరీలు ఉన్నట్లుగా మనం గమనించాలి. మూడు కేటగిరీలు ఉన్నట్లుగా మనము గమనించాలి. ఒకటి అబ్జల్యూట్ ప్రామిసెస్, అంటే సంపూర్ణమైన ఫుల్ఫిల్డ్ చేయబడినటువంటి ప్రామిసెస్ ఈ వాగ్దానాలు. రెండవది స్పెసిఫిక్ ప్రామిసెస్ అనమాట, ప్రత్యేకమైన, అంటే ఒక వ్యక్తికి ప్రత్యేకముగా దేవుడిచ్చిన వాగ్దానాలు అని మనం గుర్తెరగాలి. మూడవది జనరల్ ప్రామిసెస్, అంటే సాధారణముగా అందరికీ వర్తించే వాగ్దానాలు బైబిల్లో ఉన్నవి. ఈ మూడు రకాల కేటగిరీలు ఉన్నాయని మనం గుర్తెరగాలి. మొదటిగా ఈ మూడు రకాల కేటగిరీలను గుర్తెరగకపోతే మనము ప్రతి సంవత్సరం ఏదో లాటరీ తీసుకున్నట్లుగా ఒక వాగ్దానం తీసుకుని ఈ సంవత్సరం వాగ్దానం ఇదే నాకని ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. మీరు ఆలోచించండి దయచేసి. ఒక వాగ్దానం తీసుకుంటున్నాం, ఒక మనిషి యొక్క జీవిత కాలము డెబ్బై సంవత్సరాలు అనుకుంటే డెబ్బై వాగ్దానాలేనా దేవుడు నీకు ఇచ్చేది? బైబిల్లో ఉన్న వాగ్దానాలన్నీ మన కోసం కాదా? బైబిల్లో ఉన్న జనరల్ వాగ్దానాలన్నీ మన కోసం కాదా? కాబట్టి ఒకసారి ఆలోచించవలసిన అవసరత ఉంది. ఈ వాగ్దానాల గురించి కొన్ని రెఫరెన్సులతో మీకు నేను వివరించాలని ఆశ కలిగి ఉన్నాను. ముందుగా మనము జనరల్ ప్రామిసెస్ గురించి చూద్దాము. ఒక ఉదాహరణ చూడండి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. halleluya. ఇది యూనివర్సల్గా, జనరల్గా, సాధారణముగా అందరికీ వర్తిస్తుంది ఈ వాగ్దానం. మరలా చదువుతున్నాను వినండి. మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదో వచనం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అంతే కదా. మన పాపాలను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి మన పాపాలను ఆయన ఏం చేస్తాడు? క్షమిస్తాడు. కాబట్టి ఇది అందరికీ కూడా వర్తించే వాగ్దానం అని మనము గుర్తెరగాలి. ఇంకొక జనరల్ ప్రామిసెస్ అంటే ఇంకొక జనరల్ ప్రామిస్ని కూడా నేను చూపిస్తాను, ఇంకొక రెఫరెన్స్ అది కూడా చూడండి. ఇదే యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. నిత్య jivamu అనుగ్రహింతు ననునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. halleluya. మరలా చదువుతూ ఉన్నాను. నిత్య jivamu అనుగ్రహింతు ననునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నిజమే కదా, నిత్య జీవాన్ని ఇస్తానన్నాడు ఆయన. ఆయనను నమ్ముకున్న వారికి, ఆయన వాక్య ప్రకారం నడిచిన వారికి, ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా పవిత్రముగా పరిశుద్ధముగా బ్రతికి మరణించిన వారికి నిత్య జీవం ఇస్తానన్నాడు ఆయన. ఆయన వచ్చే అంతవరకు కూడా పవిత్రముగా పరిశుద్ధముగా బ్రతికిన వారిని సంఘముగా ఎత్తుకెళ్ళిన తర్వాత నిత్య జీవం ఇస్తానన్నాడు ఆయన. కాబట్టి ఇది కూడా జనరల్ ప్రామిసెస్, అంటే అందరికీ కూడా అప్లికేబుల్ చేసుకోవచ్చు. కానీ కొన్ని అప్లికేబుల్ చేసుకోవడానికి వీలు లేదు. కొన్ని వాగ్దానాల్ని మనము అన్వయించుకోవడానికి మన జీవితాలకి వీలు లేదు. ఆ వాగ్దానాలు గుర్తెరగాలి. కానీ నేడున్న సంఘాలు ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా ఆశీర్వాదానికి సంబంధించిన వాగ్దానాలు, మరలా వ్యక్తిగతంగా ఆల్రెడీ దేవుడు కొందరికి బైబిల్లో వ్యక్తిగతంగా ఇచ్చిన వాగ్దానాలని వీళ్ళు తీసుకుని మనకిచ్చారని అనుకుంటారు. ఇజ్రాయేలు దేశానికి ఇచ్చిన వాగ్దానాల్ని వీళ్ళు తీసుకుని దేవుడు మనకి ఈ సంవత్సరం అది ఇచ్చాడని వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క స్పెసిఫిక్ వాగ్దానాలు కానివ్వండి, అంటే వ్యక్తిగతంగా దేవుడిచ్చిన వాగ్దానాలు కానివ్వండి, ఫుల్ఫిల్డ్ చేయబడినటువంటి వాగ్దానాల్ని మనం తీసుకుని అవి మనకి దేవుడిచ్చాడు అని సంతోషపడడం అనేది వెర్రితనం, పిచ్చితనం అని గమనించవలసిన అవసరత ఉంది. దయచేసి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క మందిరంలో కూడా ఈ యొక్క డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటు వాగ్దానాల సందడి అనమాట. ఏంటో అది తీసుకుని ఓ సంబరపడిపోతూ ఉంటారు, ఓ సంబరపడిపోతూ ఉంటారు. మనం అట్లా ఆ వాగ్దానాన్ని బట్టి కాదు సంబరపడాల్సింది. మనకు అనేకమైన వాగ్దానాలు జనరల్ ప్రామిసెస్ ఉన్నాయి, వాటిని బట్టి మనం సంతోషపడాలి. మరలా వాక్యాన్ని బట్టి మనం నడుస్తున్నామా లేదా సరిచేసుకుని దాని ప్రకారం మనము ఎట్లా ఉన్నామేంటి అన్నది చూసుకోవాలి తప్ప, ఆ రోజు ఏదో కొద్దిగా హెచ్చరిక మాట వచ్చింది బాధపడిపోయి, అనుకూలమైన మాట వచ్చింది సంతోషపడిపోయి, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆలోచించండి. ముందు మనం చూసాం కదా, జనరల్ ప్రామిసెస్కి సంబంధించి రెండు రెఫరెన్స్లు మనం చూసాము. ఇప్పుడు స్పెసిఫిక్ ప్రామిసెస్ గురించి చూద్దాం. అంటే దేవుడు ప్రత్యేకముగా కొందరు మనుషులకు ఇచ్చిన వాగ్దానాలను చూద్దాము. ఇర్మియా గారికి దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. ఇర్మియా గారికి దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. మనము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో చదువుతున్నాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో చదువుతూ ఉన్నాము. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును ఆయు అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, యెషయా ప్రవక్త ఆ యొక్క హిజ్కియా రాజు గారి దగ్గరికి వచ్చి ఇంకొక పదిహేను సంవత్సరాలు దేవుడు నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాడని చెప్పారు. అయితే ఈ ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనాన్ని ఈ యొక్క ప్రామిస్ కార్డు మీద ప్రింట్ వేస్తారు. ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను అని అది ప్రింట్ వేసి అది ఎవరో ఒకరు తీసుకుంటారు. అది తీసుకుని అమ్మో దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు అని ఫీల్ అవుతూ ఉంటారు. మనం గమనించవలసింది ఏంటో తెలుసా? ఇది హిజ్కియా గారికి ఇచ్చినటువంటి వాగ్దానము. దేవుడు మరలా మనకెందుకు ఇస్తాడు? హిజ్కియా గారికి దేవుడు చెప్పాడు పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచుతానని, మనకు కాదు. కాబట్టి ఇవి ప్రత్యేకముగా స్పెసిఫిక్గా కొందరికి ఇచ్చిన వాగ్దానాలు. అవి మనం అప్లికేబుల్, మన జీవితాలకి అప్లికేబుల్ చేసుకోవడానికి, అన్వయించుకోవడానికి వీలు లేదు అని మనం గమనించవలసిన అవసరత ఉంది. ఒక పర్సనల్ అంటే ప్రత్యేకమైన వాగ్దానాన్ని కూడా మనం చూద్దాము. యిర్మీయా గారికి ఇవ్వబడినటువంటి వాగ్దానము యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనం. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయం ఐదో వచనం, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఈ మాటను కూడా పట్టుకుని చాలామంది నన్ను దేవుడు నా తల్లి గర్భములో ఉన్నప్పుడే నన్ను ప్రతిష్ఠించాడు, ఆయన సేవ కొరకు నన్ను ప్రవక్తగా నిలబెట్టుకున్నాడు అని ఈ వాగ్దానాన్ని తీసేసుకుని వాళ్ళు అప్లికేబుల్ చేసుకుంటారు. కానీ చాలా పొరపాటు అది. ఎందుకంటే ఇది యిర్మీయా గారికి దేవుడిచ్చిన వాగ్దానం. ఇరియా యిర్మీయా గారితో దేవుడు చెప్తున్న మాటలు అవి. గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తినని యిర్మీయా గారికి చెప్తున్నాడు. ఆ మాటను మనం తీసుకుని మన జీవితాలకు ఎలా అన్వయించుకుంటాం? ఆ మాటను మనం తీసుకుని మనం ఎట్లా అప్లికేబుల్ చేసుకుంటాం? కాబట్టి ఇది సరి అయిన పద్ధతి కాదు. ఈ వాగ్దానాలని ఇట్లా ఏదో ఆ థర్టీ ఫస్ట్ నైట్ ప్రతి సంవత్సరము కూడా ఒక లాటరీ పద్ధతిలో తీసుకోవడం అనేది సరి అయిన పద్ధతి కానే కాదని మనం గుర్తిరగాలి. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? జనరల్ ప్రామిసెస్, యూనివర్సల్గా అందరికీ అప్లికేబుల్ అయ్యే వాగ్దానాలు చాలా ఉన్నాయి బైబిల్లో. అవన్నీ మన కొరకు రాయబడియే, అవన్నీ అన్వయించుకోవచ్చు మనం. అట్లా అని కొంతమందికి స్పెసిఫిక్గా రాసినట్లు తెచ్చి మనం ఎట్లా అన్వయించుకుంటాము? కొన్ని ఫుల్ఫిల్ సంపూర్ణమైనటువంటి వాగ్దానాలు తెచ్చి మనం ఎట్లా అన్వయించుకుంటాము? అది కుదరని పని. కాబట్టి అలా చేయడానికి వీలు లేనే లేదు. ఇంకొక వాగ్దానాన్ని కూడా మీకు చూపిస్తాను, స్పెసిఫిక్గా దేవుడిచ్చిన వాగ్దానాన్ని, ప్రత్యేక వాగ్దానాన్ని చూడండి. ఆది కాండము పదిహేడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. ఇక్కడ ఈ నాలుగో వచనం చూసారా, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. ఇది అబ్రహాముకి ఇవ్వబడిన వాగ్దానము కాబట్టి అది అబ్రహాముకి మాత్రమే చెందిద్ది, ఆయనకు మాత్రమే వర్తింపు అయ్యిద్ది. మనం దానిని అప్లికేబుల్ చేసుకోవడానికి వీలేదు. మనం అనేక జనములకు తండ్రి కాలేము, అనేకమైన జనానికి విశ్వాసులకి మనం తండ్రి కాలేమే కానే కాలేము. కాబట్టి ఆ విషయాన్ని మనము గుర్తెరగాలి. ఇంకొక పర్సనల్ వాగ్దానాన్ని కూడా మీకు స్పెసిఫిక్ అన్నమాట, ప్రత్యేకమైన వాగ్దానాన్ని ఇంకొకటి చూపిస్తాను చూడండి. యాకోబు గారికి దేవుడి యొక్క వాగ్దానాన్ని చేశారు. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఈ మాటను చూడండి, ఇది యాకోబు గారికి దేవుడిచ్చిన వాగ్దానం. కానీ దీనిని ఈరోజు చాలామంది ఆ వాగ్దాన కార్డు మీద ముద్రించుకుని తీసుకుని, నా సంతానాన్ని దేవుడు భూమి మీద లెక్కకు ఇసుకరేణు వలె చేస్తాడు, పడమటి తట్టు తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టు నన్ను వ్యాపిస్తాడు, భూమి యొక్క వంశీలన్నీ కూడా నా మూలంగా నా సంతానం మూలంగా ఆశీర్వదిస్తానని దేవుడు నాకు చెప్పాడు అని వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇది చాలా పొరపాటు. దేవుడు యాకోబు గారికి చేసిన వాగ్దానం అది, మనకు చేసిన వాగ్దానము కాదు. మనం ఎట్లా అన్వయించుకుంటామండి? కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరత ఉంది. జనరల్ ప్రామిసెస్ అంటే యూనివర్సల్గా ప్రజలందరికీ కూడా అప్లికేబుల్ అయ్యే అన్వయించుకునే ప్రామిసెస్, వాగ్దానాలు చాలా ఉన్నాయి బైబిల్లో. అవి మనం అన్వయించుకోవచ్చు. అంతేగాని వాటిని పక్కకు పెట్టి ఈ యొక్క స్పెసిఫిక్ ప్రత్యేకముగా వ్యక్తిగతంగా ఇచ్చిన వాగ్దానాల్ని, ఇశ్రాయేలు దేశానికి చేసిన వాగ్దానాల్ని, ఇంకా సంపూర్ణముగా అంటే ఫుల్ఫిల్ అయిన వాగ్దానాల్ని మనం ఎట్లా అప్లికేబుల్ చేసుకుంటాం? ఇది సరైన పద్ధతి కానే కాదు. ఇంకొక వాగ్దానం, స్పెసిఫిక్ వాగ్దానాన్ని ఇంకోటి చూపిస్తా చూడండి. సొలొమోను రాజుకి ఇవ్వబడిన ప్రత్యేక వాగ్దానం, ఆయనకి ఇవ్వబడిన వాగ్దానం ఇది. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనం. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనం.
నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయుల మీద నీ సింహాసనమును చిరకాలం వరకు స్థిరపరచుదును. ఇది సొలొమోను రాజుకు దేవుడిచ్చిన వాగ్దానము. నీ సంతానములో ఒకడు ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి అది ఎల్లప్పటికీ కూడా ఆ ప్రామిస్ అనేది ముందుకెళ్తానే ఉండిద్ది. దాన్ని మనం అప్లికేబుల్ చేసుకోవడానికి వీలు లేదు. ఆ ప్రామిస్ కార్డు మీద ఈ మాట మనకు వచ్చినప్పటికీ కూడా మనకు అది వర్తింపు అవ్వనే అవ్వదు అని గుర్తించుకోవాలి. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలు దేశానికి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా ఒకటి చూపిస్తా చూడండి. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గుర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరబట్టి ఏ జనుల్లోనికి ఏ స్థలములోనికి మిమ్మును తోలివేసితినో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చటి నుండి మిమ్మును చెరకు పంపితునో అచ్చటికే మిమ్మును మరలా రప్పింతును. ఈ వాగ్దానాన్ని తీసుకుని చాలామంది దేవుడు నన్ను చెరలోకి పంపించినట్టు శ్రమల్లోకి పంపించాడు, వ్యాధిలోకి పంపించాడు, అప్పుల్లోకి పంపించాడు, ఇప్పుడు ఆ చెరలో నుంచి నన్ను బయటికి తీసుకొస్తాడు అని వీళ్ళు ఎలగోరికలు చేసుకుంటారు. వీళ్ళు ఆ రీతిగా అన్వయించుకుంటారు. కానీ అసలు అది చాలా తప్పని గమనించాలి. దేవుడు ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు జాతి వారికి ఇస్తున్న వాగ్దానం అది. నేను మిమ్మల్ని చెరలోకి పంపించాను కదా, ఆ చెర నుంచి నేను మిమ్మల్ని విడుదలనిస్తాను, ఏ స్థలం నుంచి మిమ్మల్ని పంపించానో అక్కడికి మరలా తీసుకొస్తానని దేవుడు చెప్తున్నాడు. అది మనం అప్లికేబుల్ చేసుకోవడానికి వీలు లేనే లేదు. ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. ఇశ్రాయేలుకి ఇచ్చిన ఒక వాగ్దానము ద్వితీయోపదేశకాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనం. ద్వితీయోపదేశకాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదువు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఈ మాట కూడా చాలా మందికి వస్తుంది, అనేక జనాలకి నువ్వు అప్పిస్తావు కానీ నువ్వు అప్పు చేయవు అని. ఇది ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చిన వాగ్దానం. అది మనం ఎట్లా అప్లికేబుల్ చేసుకుంటాం ఆలోచించండి. నేను అనేక జనాలకు అప్పిస్తానా, నేను అప్పు చేయకుండా ఉంటానా? ఈ మాటలు మనం అప్లికేబుల్ చేసుకుని మనం అన్వయించుకుని సంతోషపడాలా? అట్లా సంతోషపడడానికి వీలు లేదు, ఎందుకంటే ఇది మనకిచ్చిన వాగ్దానం కాదు. ఇదే మాటని ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనంలో కూడా చూస్తాం. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదువు గాని అప్పు చేయవు.
అంటే మనం అనేక మందికి అప్పిస్తాం కానీ అప్పు చేయమని ఈ వాగ్దానం వస్తే, ఎందుకంటే ఈ వాగ్దానం నాకు ఒకసారి వచ్చింది, నేను కూడా ఈ వాగ్దానాల్ని నమ్మినప్పుడు నాకు ఒకరోజు ఈ వాగ్దానం వచ్చింది. కానీ గమనించండి, ఈ రోజుకు కూడా నేను చాలా అప్పుల్లో ఉన్నాను. అనేక మందికి ఇప్పు అప్పిచ్చే పరిస్థితులు అయితే నేను లేదు. అట్లానే నేను దేవుణ్ణి అవమానించట్లేదు. దేవుడు నాకు ఇచ్చిన స్థితి ఇదే. ఈ స్థితిని బట్టి నేను సంతోషపడుతున్నా, ఈ స్థితిని బట్టి ఆయన నేను స్తుతిస్తూ ఉన్నాను. కానీ మనము రాంగ్ అప్లికేబుల్ చేసుకుంటా ఉన్నాము. ఈ తీసుకుంటున్న ఈ వాగ్దానాలను బట్టి రాంగ్ అప్లికేబుల్ అనేది మన జీవితాలకు మనం చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా ఇశ్రాయేలు జనానికి ఇచ్చినటువంటి, వ్యక్తిగతంగా రాజులకు ఇచ్చినటువంటి, వ్యక్తిగతంగా యాకోబుకు కానీ అబ్రహాముకు కానీ హిజ్కియాకు కానీ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇవి, సొలొమోనుకి ఇచ్చినటువంటి వాగ్దానం ఇది అని మనం గమనించాలి. అట్లు మనం అప్లికేబుల్ చేసుకోవడానికి ఎంత మాత్రము కూడా వీలు లేదు. కాబట్టి ముందుగా మనం చూసాము జనరల్ అంటే సాధారణంగా అందరూ కూడా అప్లికేబుల్ చేసుకునే వాగ్దానాన్ని మనం చూసాము. రెండోది స్పెసిఫిక్ వాగ్దానాలని మనం చూసాము. ఇప్పుడు మూడోది ఫుల్ఫిల్ అయిన వాగ్దానాలు కూడా చూద్దాం, సంపూర్ణమైన వాగ్దానాలు. ఆ వాగ్దానాలు మనం చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకున్నట్లయితే, సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలీయులలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియాతో చెప్పెను. తల్లి అయిన మరియాతోటి సుమెయోను గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుపోవునని ఆయన చెప్పారు తల్లి అయిన మరియాతోటి. అది ఎక్కడ నెరవేర్పు జరిగింది? యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ మీద రోమీయులు ఆయన్ని సిలువ వేసి చంపుతున్నప్పుడు మరి మరియా యొక్క హృదయంలోనికి నిజముగానే ఖడ్గము దిగినంత పనైంది, ఖడ్గము దూసుకుపోయినంత పనైంది. సొంత కుమారుణ్ణి, తన గర్భము నుంచి కనిన కుమారుణ్ణి ఆ రీతిగా కొరడాలతో కొట్టి, ఆ బరువైన సిలువను పెట్టి మోయించి, ముళ్ళ కిరీటము పెట్టి, ఏమండి ఆయన్ని అవహేళన చేసి, ఉమ్ము ఊసి, అనేక రకాలుగా చంపల మీద కొట్టి, పిడుగుద్దులు గుద్ది, పక్క బల్లెముతో పొడిచి, ఆయన్ని సిలువ వేసి అట్లా మధ్యలో ఏలాడతీస్తున్నప్పుడు ఆమె ఆయనను చూసి, ఎందుకంటే ఆయన సిలువ కార్యం అప్పుడు ఆమె అక్కడ నిలబడి ఉంది, అవన్నీ చూసి నిజముగా కన్న కుమారుడికి అలా జరుగుతున్నప్పుడు ఆమె హృదయంలోనికి నిజముగా ఖడ్గం దూసుకుపోయింది. అది నెరవేర్పు జరిగింది. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నలభై వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నలభై వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగు ప్రాణము విడుచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పెను. కొందరు స్త్రీలు దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియాయు, చిన్న యాకోబు, ఏసే అను వారి తల్లి అయిన మరియాయు, సొలోమోయి ఉండిరి. ఏసే అను వారి తల్లి అయిన మరియా ఉన్నారు. తల్లి అయిన మరియా అక్కడ దూరం నుండి నిలబడి చూస్తుంది. కాబట్టి ఆమె హృదయంలోనికి ఖడ్గము దూసుకుపోయినంత పని జరిగింది. ఆ రోజున ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎనిమిదవ రోజున ప్రతిష్ఠించడానికి దేవాలయానికి తీసుకెళ్ళినప్పుడు యెరూషలేముకి అక్కడ సుమెయోను గారు చెప్పారు. ఆ చెప్పిన సంఘటన యేసుక్రీస్తు ప్రభుల వారి ముప్పై మూడున్నర సంవత్సరాలప్పుడు జరిగిందని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఫుల్ఫిల్ అయింది. ఇలా ఫుల్ఫిల్ అయిన వాగ్దానాలు కూడా ఉన్నాయి. ఆ వాగ్దానాలు కూడా మనం తీసుకుంటాం. తీసుకుని అది మనకు వచ్చిందని అప్లికేబుల్ చేసుకుంటాం. ఎట్లా చేస్తాం? అది కుదరని పని. కాబట్టి ఖచ్చితంగా ఈ సిద్ధాంతాలు, ఈ పద్ధతులు అనేవి తప్పు అని మనం గమనించాలి. మరొక సంపూర్ణమైన వాగ్దానాన్ని మీకు చూపిస్తాను. ఈ వాగ్దానాన్ని కూడా చాలామంది తీసుకుంటారు. అంటే ఫుల్ఫిల్ అయిపోయింది ఈ వాగ్దానం కూడా. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమున ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును ఆయన నన్ను అభిషేకించాడు. ఈ మాట అంటే యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడినటువంటి మాట. ప్రభుయగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉంది, దీనులకు సువర్తమానం ప్రకటించడానికి యెహోవా నన్ను అభిషేకించారు, నలిగిన హృదయం గలవారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారిని విడుదలనివ్వడానికి, బంధింపబడిన వారిని విముక్తికి ప్రకటించడానికి యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండన దినం కొరకు. ఈ వాగ్దానం యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు రాయబడి ఉంటే అది లూకా సువార్తలో నెరవేర్పు మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారు వచనం నుంచి ఇరవై ఒకటో వచనం దాకా. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం నుంచి ఇరవై ఒకటో వచనం దాకా. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటికై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారిని విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలోనున్న వారందరూ ఆయనను తేరి చూడగా, ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగాను. కాబట్టి ఇది నెరవేరిందని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. అది యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు చెప్పబడిన వాగ్దానం, యెషయా గారి ద్వారా ప్రవచించబడిన వాగ్దానం అది. అది ఈరోజు చాలామంది తీసుకుని, ఇదిగో దేవుడు నన్ను అభిషేకించాడు, ఇదిగో దేవుడు నాకు వాగ్దానాన్ని ఇచ్చాడు, యెహోవా ఆత్మ నా మీద ఉంది, నేను దీనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను అభిషేకించాడు అని వీళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. నిజమే, దేవుడు చాలామందికి పిలుపునిస్తాడు. ఆ పిలుపును గుర్తించి మనం సువార్త ప్రకటించడం మంచిదే. కానీ వాగ్దానాన్ని ఆధారం చేసుకుని, అంటే ఒక కార్డు మీద ముద్రించిన దాన్ని తీసుకుని అది నాకు వచ్చింది, నేను తీసుకున్నాను కాబట్టి ఇది నాకు వర్తించిద్ది, ఇది నా జీవితానికి నేను అన్వయించుకోవడం అనేది తప్పు. ఎందుకంటే మీరు గమనించండి, ఒక వంద యాభై ఆ కార్డుల్ని ఇట్లా తిప్పి అక్కడ వేస్తారు, ఒక ప్లేట్లో వేస్తారు అక్కడ ఆ బలిపీఠం ముందు. వీళ్ళందరూ లైన్లో వెళ్ళి కానుకేసి ఒక కార్డు తీసుకుని రావాలి. ఆ కార్డు తీసుకుని ఇట్లా చదువుకుంటూ వచ్చి అబ్బా అబ్బా మంచి వాగ్దానం ఇచ్చాడు దేవుడు నాకని సంతోషపడతారు. ఎంత వెర్రితనం అండి ఇదంతా, ఎంత పిచ్చితనం ఒకసారి ఆలోచన చేయండి. మనము సత్యములోనికి నడిపించబడాలి, సత్యమేంటో గ్రహించాలి. ఇవన్నీ కూడా తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు పద్ధతులు. ఈరోజు అనేక మంది దైవ సేవకులు కూడా ఈ తప్పుడు సిద్ధాంతాలని ఇంకా అలవాటు ప్రకారంగా చేస్తూనే ఉన్నారు, వీటిలో నుంచి బయటికి రావట్లేదు. కాబట్టి ఈరోజు ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నది ఏంటంటే, బైబిల్లో మనము మూడు కేటగిరీలకు సంబంధించిన వాగ్దానాలను చూస్తూ ఉన్నాము. ఒకటి అబ్సల్యూట్ ప్రామిసెస్. అబ్సల్యూట్ ప్రామిసెస్ అంటే అవి సంపూర్ణమైనవి, ఫుల్ఫిల్ అయిన వాగ్దానాలు. రెండు స్పెసిఫిక్ ప్రామిసెస్ అంటే వ్యక్తిగతంగా కొందరికే ఇచ్చాడు దేవుడు. మనం చూసాము, అబ్రహాము గారికి ఇచ్చారు, హిజ్కియా గారికి ఇచ్చారు, సొలొమోను గారికి ఇచ్చారు, యాకోబు గారికి ఇచ్చారు, ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మనము చూసాము. మూడవది జనరల్ ప్రామిసెస్ అంటే యూనివర్సల్గా అందరికీ కూడా, భూమి మీద ఉన్న ప్రతి మనిషికి కూడా అప్లికేబుల్ అయ్యేటటువంటి జనరల్ ప్రామిసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా అప్లికేబులే మనకి. అట్లన్నిటిని విడిచిపెట్టి సంవత్సరానికి ఒకటి తీసుకుని సంతోషపడతా ఉంటారు. మనం బ్రతికే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో దేవుడు మనకి డెబ్బై ఎనభై అయినా ఇచ్చేది? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు కొన్ని వేల వాగ్దానాలు ఇచ్చాడు మనకి. కాబట్టి వాటిని గుర్తెరగాలి. మీరు గుర్తెరిగి ఇవి తప్పుడు పద్ధతులని గ్రహించండి. గ్రహించి ఈ అలవాటుల్లో నుంచి, ఈ ఆచారయుక్తమైన పద్ధతుల నుంచి మనం బయటికి రావాలి. ఆచారంగా మన పితరులు చేశారు, మనం చేస్తున్నాం, మన తర్వాత వారు కూడా చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి ఇది ఆచారంగా వస్తున్న పద్ధతులే కానీ సత్యం మాత్రం కానే కాదు. sathyamu మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి
బైబిల్ గ్రంథాన్ని చదవండి, అనుదినము కూడా ఆ జనరల్ ప్రామిసెస్ని గుర్తెరిగి వాటిని అప్లికేబుల్ చేసుకోవడానికి ప్రయత్నించండి.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరుగుతారని తెలియపరచుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించును గాక. amen.